చరణ్ తిరిగి సెట్లో అడుగుపెట్టడంతో మళ్లీ యాక్టివ్ అయిపోయారు మెగా ఫ్యాన్స్. RC16 షూటింగ్లో పాల్గొంటున్న చరణ్ లుక్ కి సంబంధించి హింట్ ఇచ్చేశారు దర్శకుడు బుచ్చిబాబు. చరణ్ ఫేస్ పూర్తిగా రివీల్ అవ్వకుండా ఒక ఫోటోని షేర్ చేశారు. అయితే మేకర్స్ ఎంత ట్రై చేసినా చరణ్ నెక్స్ట్ మూవీ లుక్ ని దాచిపెట్టలేరు అంటున్నారు ఇండస్ట్రీ జనం.
గేమ్ చేంజర్ సెట్స్ మీద ఉండగానే RC16 work షురూ చేసిన Ram Charan తాజాగా మేకోవర్ కూడా అయ్యారు. చరణ్ లేటెస్ట్ లుక్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. థిక్ బియర్డ్ తో రఫ్ అండ్ టఫ్ గా కనిపిస్తోన్న చరణ్ రంగస్థలం రోజుల్ని గుర్తు చేస్తున్నారంటున్నారు ఫ్యాన్స్. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో నెక్స్ట్ మూవీ అనౌన్స్ చేసిన మెగా పవర్ స్టార్ ఆ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామా కావడంతో అందుకు తగ్గ లుక్ కోసం స్పెషల్ గా వర్కౌట్స్ చేసి బల్కీ ఫిజిక్ ను అచీవ్ చేశారు. వింటేజ్ లుక్ కోసం స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. చరణ్ మేక్ ఓవర్ కూడా కంప్లీట్ అవడంతో మైసూర్లో ఫస్ట్ స్కెడ్యూల్ షూటింగ్ స్టార్ట్ చేశారు బుచ్చిబాబు. ఈ స్కెడ్యూల్లో చరణ్ తో పాటు జాన్వీ కూడా షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. తాజాగా చరణ్ ఫైనల్ లుక్ కు సంబంధించిన ఫోటోను షేర్ చేసిన మేకర్స్ ఫేస్ పూర్తిగా రివీల్ అవ్వకుండా జాగ్రత్త పడ్డారు. ప్రస్తుతానికి ఫేస్ రివీల్ చేయకపోయినా అతి త్వరలో చరణ్ మీడియా ముందుకు రాక తప్పదంటున్నారు ఇండస్ట్రీ జనం. గేమ్ చేంజర్ రిలీజ్ కు టైం దగ్గర పడుతూ ఉండడంతో చరణ్ ప్రమోషన్ ఈవెంట్స్ లో పాల్గొనాల్సి ఉంటుంది. సో RC16 shooting తో పాటు గేమ్ చేంజర్ ప్రమోషన్స్ కూడా పార్లల్ గా జరుగుతూ ఉంటాయి కాబట్టి చరణ్ లుక్ విషయంలో ఫుల్ క్లారిటీ రావడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనం.